ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
వరదలు కదా వదిలేస్తారు అనుకున్నారు. వైసీపీ లీడర్స్ పరుగో పరుగు, జంప్ జిలాని. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం దెబ్బకు వైసీపీ నాయకులు అజ్ఞాతంలోకి వెళ్లిపోతున్నారు. అమరావతిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంపై జరిగిన దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ను ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ను వెంటాడి వెంటాడి హైదరాబాద్లో అరెస్టు చేయడంతో వైసీపీ నాయకులు బిత్తరపోయారు. ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి జోగి రమేష్, వైసీపీ నాయకుడు దేవినేని అవినాష్ తదితరులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అమరావతిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంపై వైసీపీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు దాడి చేయడంతో కేసు నమోదయ్యింది. ఇదే కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని బాపట్ల ఎంపీ నందిగం సురేష్, మాజీ ఎంపీ జోగి రమేష్, వైసీపీ నాయకులు దేవినేని అవినాష్, తలసిల రఘురాం, అప్పిరెడ్డి తదితరులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి చేసిన కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. హైకోర్టులో ఎదురు దెబ్బ తగలడంతో వైసీపీ ఎంపీ నందిగం సురేష్తో పాటు అందరూ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. మాజీ ఎంపీ నందిగం సురేష్ కోసం ఆయన ఇంటి దగ్గర గాలించినా ఆయన ఆచూకీ చిక్కలేదు. మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన నందిగం సురేష్ హైదరాబాద్లో తలదాచుకున్నాడు అని పక్కా సమాచారం అందడంతో పోలీసులు అక్కడికి వెళ్లి ఆయన్ను అరెస్ట్ చేశారు. మాజీ ఎంపీ నందిగం సురేష్ని మంగళగిరి పోలీస్ స్టేషన్కు తరలించి అక్కడ విచారిస్తున్నారు. విజయవాడ డిప్యూటీ మేయర్ శైలజ భర్త శ్రీనివాసరెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అరెస్టు కావడంతో మాజీ మంత్రి జోగి రమేష్, దేవినేని అవినాష్ తదితరులు మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారు అనే భయంతో వాళ్ళు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. పోలీసులు విజయవాడ వరద సహాయక చర్యల్లో బిజీ బిజీగా ఉన్నారని మమ్మల్ని వదిలేస్తారులే అనుకున్న వైసీపీ నాయకులకి అదే పోలీసులు చుక్కలు చూపిస్తున్నారు. నందిగం సురేష్ అరెస్టు కావడంతో మిగిలిన వైసీపీ నాయకులకు దడ మొదలైంది. టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి జరిగిన కేసులో అక్కడ ఏర్పాటు చేసిన సీసీటీవీ క్లిప్పింగ్స్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో ఇంకా ఎంతమంది వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతారో అనే విషయం వేచి చూడాలని కొందరు టీడీపీ నాయకులు అంటున్నారు.